ఎస్టీ వర్గీకరణ సాధనయాత్ర కోసం యానాది రిజర్వేషన్ పోరాట సమితి అధ్యక్షులు కేసీ పెంచలయ్య ఆధ్వర్యంలో నెల్లూరులో ఆవిర్భావ సభ జరిగింది ఈ సందర్భంగా నగరంలోని వెన్నెలకంటి రాఘవయ్య భవన్ నుంచి టౌన్ హాల్ వరకు భారీ ర్యాలీ నిర్వహించారు ర్యాలీలో కీలుగుర్రాల ఆటలు డుబాంకు మేళం తీన్మార్ ప్రత్యేక ఆకర్షణగా నిలిచాయి అనంతరం టౌన్ హాల్లో సభ జరిగింది సభలో కేసీ పెంచలయ్య యానాది మాట్లాడారు రాష్ట్రంలో ఎస్టీల వర్గీకరణకు ప్రభుత్వం చర్యలు చేపట్టి యానాదులకు న్యాయం చేయాలన్న ఉద్దేశంతోనే సభ ఏర్పాటు చేశామన్నారు రాష్ట్రంలో ముప్పై లక్షల గిరిజన జనాభాలో పది లక్షలు యానాది జనాభా ముప్పై శాతం ముందంజలో ఉందని తెలిపారు ఆర్థికంగా రాజకీయంగా సామాజిక పరంగా వెనుకబడి ఉందని అందుకు ప్రత్యేక వర్గీకరణ అవసరమని పేర్కొన్నారు కార్యక్రమంలో సమితి నాయకులు ఎస్టీలు పాల్గొన్నారు కూడా నమస్కారం నా పేరు కల్లూరు పెంచలయ్య ఏదైతే ఈరోజు యానాది రిజర్వేషన్ పోరాట సమితిని ఈ యొక్క వేదిక మీద ప్రారంభించబోతా ఉన్నాం ప్రారంభిస్తా ఉన్నాం ఏదైతే ఈ రాష్ట్రంలో పది లక్షల పైసలకు జనాభా కలిగినటువంటి యానాదులకు ఇప్పటికీ యానాదులు ఇప్పటికీ అన్ని విధాలా వెనుకబడి ఉన్నారు ఈ నేపథ్యంలో గౌరవ సుప్రీంకోర్టు ఒక జడ్జిమెంట్ ఇచ్చింది ఏదైతే ఎస్సీ ఎస్టీ వర్గీకరణను ఆయా రాష్ట్ర ప్రభుత్వాలు చేసుకోవచ్చని అని చెప్పింది ఈ నేపథ్యంలో ప్రభుత్వము ఏదైతే ఎస్సీ ఉపతల్లో ఉన్నటువంటి వ్యత్యాసాలను సరిచేస్తూ ఎస్సీ వర్గీకరణ చేసింది అలాగే ఎస్టీలో ఉన్నటువంటి ఈ యొక్క వ్యత్యాసాలను సరిచేస్తూ ఎస్టీ వర్గీకరణ కూడా మేము చేయమని డిమాండ్ చేస్తూ ఉన్నాం ప్రభుత్వాన్ని కూటమి ప్రభుత్వాన్ని అలాగే ఒక చెప్తా ఉన్నాం ఏదైతే డెబ్బై ఐదు సంవత్సరం డెబ్బై ఐదు సంవత్సరాల స్వతంత్ర భారతంలో యానాదులకు సంబంధించి ఇప్పటి వరకు యానాదులకు సంబంధించి ఉద్యోగపరంగా ఎట్లా లబ్ధి పొందారు ఉపాధి పరంగా ఎట్లా లబ్ధి పొందారు ప్రమోషన్లు ఎలా లబ్ధి పొందారు అలాగే రాజకీయంగా ఎలా లబ్ధి పొందారు అనేటువంటి విషయాల మీద ఒక కమిషన్ వేసి సర్వే చేసి ఆ సర్వే ఆధారంగా ఏదైతే ఎస్టీ వర్గీకరణ చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం ఈ యొక్క ఏదైతే యానాది రిజర్వేషన్ పోరాట సమితి ఆవిర్భావ సభలో మేము కొన్ని నిర్ణయాలు ప్రధానంగా తీసుకోబోతా ఉన్నాం ఏదైతే గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి స్వగ్రామమైనటువంటి నారావారిపల్లి నుంచి జూన్ నెలలో ఏదైతే ఎస్టీ వర్గీకరణ సాధన యాత్రను ప్రారంభించబోతా ఉన్నాం ఏదైతే ఈలోపు అన్ని జిల్లాల్లో మా యొక్క యానాదులను సమాయత్తం చేసి ఖచ్చితంగా జూన్లో ముఖ్యమంత్రి స్వగ్రామమైనటువంటి నారావారిపల్లి నుంచి ఏదైతే ఎస్టీ వర్గీకరణ సాధనయాత్రను చేయబోతామన్నాం అని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం అలాగే త్వరలో ఏదైతే ఎస్టీల్లో వెనకబడి ఉన్నటువంటి ఇతర జాతులను కూడా కలుపుకొని ముందుకెళ్లేదని కూడా ఈ యొక్క సమావేశంలో కార్యాచరణ ప్రకటించబోతామని చెప్తా ఉన్నాం మేము ఒకటే అడుగుతా ఉన్నాం ఏదైతే ఈ డెబ్బై ఐదు సంవత్సరాల స్వాతంత్రంలో యానాదులకు సంబంధించి మీరు రాజకీయంగా ఏం చేశారు రాజకీయంగా మొత్తం ఎస్టీలకు ఎన్ని పదవులు ఇచ్చారు అందులో యానాదుల వాటా ఎంత నిధులు ఎంత ఇచ్చారు అందులో యానాదుల వాటా ఎంత అని చెప్పి మేము ప్రశ్నిస్తూ ఉన్నాం అన్ని విభాగాల్లో ఉద్యోగాల్లో కానీ ప్రమోషన్లో కానీ నిధుల విడుదలలో కానీ ఉపాధిలో కానీ మేము మా యొక్క వాటా ఏంటో మేము ఎంతవరకు లబ్ధి పొందామో ఒక నివేదిక కమిషన్ వేసి కమిషన్ నివేదిక ఆధారంగా రిపోర్ట్ తీసుకొని తద్వారా చర్యలు తీసుకోవాలని చెప్పి మేము సందర్భంగా కోరుతా ఉన్నాం ఇంకోటి కూడా చెప్తా ఉన్నాం ఏదైతే గిరిజన సంక్షేమ శాఖ బడ్జెట్ రాష్ట్ర బడ్జెట్ నాలుగు వేల కోట్లు నాలుగు వేల కోట్లు నాలుగు వేల కోట్లు అంటే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి గిరిజన జనాభాలో యానాది జనాభా శాతము ముప్పై శాతం ముప్పై శాతం అంటే మాకు ప్రతి సంవత్సరము పన్నెండు వందల కోట్లు ఏనాదుల కోసం ఖర్చు చేయాలి మిత్రులారా కానీ పన్నెండు కోట్లు కూడా ఖర్చు చేయనటువంటి దుస్థితి నెలకొనింది అందుకని మేము వీటన్నిటి మీద ఆలోచన చేసి మేము ఒక ఈరోజు ఏనాది రిజర్వేషన్ పోరాట సమితిని ప్రారంభించాం మొత్తం ప్రభుత్వాన్ని రిక్వెస్ట్ చేస్తాం ఎమ్మెల్యేలు కలుస్తాం మందులను కలుస్తాం ఏదేమైనా మా యొక్క డిమాండ్ను డిమాండ్కు ప్రభుత్వం సానుకూలంగా ఆలోచన చేయాలని చెప్పి మేము కోరుతూ ఉన్నాం అందరూ అదే చెప్తా ఉన్నాం అందరూ ఒకటే చెప్తా ఉన్నారు యానాదుల మంచోళ్ళు మంచి అంటున్నారు మరి మంచోళ్ళకి ఎక్కడ న్యాయం చేస్తున్నారు అందుకని మేము ప్రభుత్వ కూటమి ప్రభుత్వానికి కూడా ఇంకోటి కూడా చెప్తా ఉన్నాం ఏదైతే కూటమి ప్రభుత్వమో ఏదైతే గౌరవ కేంద్రంలో ఉండే ప్రభుత్వము ఎస్టీని రాష్ట్రపతి చేసింది మరి చంద్రబాబు నాయుడు గారు నెల్లూరులో యానాదలకు ఐడెంటిటీఐ పెట్టారు అలాగే పవన్ కళ్యాణ్ గారు యానాదులను గుర్తించారు గత అసెంబ్లీ ఎన్నికల్లో గతంలో జరిగినటువంటి ఎన్నికల్లో యానాదులను గుర్తించి సీట్ ఇచ్చారు ఈ నేపథ్యంలో కూటమి ప్రభుత్వాన్ని మేము రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం యానాదుల యొక్క అరణ్య రోదనను బాధను ఇప్పటికీ అన్ని విధాల ఎనకడున్న తత్వాన్ని మీరు అర్థం చేసుకొని ఎస్టీ వర్గీకరణకు సహకరించాలని చెప్పి కోరుతా ఉన్నాం అలాగే జూన్లో నారావారి పల్లించి మా యొక్క ఎస్టీ వర్గీకరణ సాధన యాత్ర ప్రారంభమవుతుందని మా అందరి సమక్షంగా ఈరోజు ప్రకటిస్తాం రూపాయల వస్త్రాల కొనుగోలుపై వెండి ఉచితం వెడ్డింగ్ సెలబ్రేషన్ సేల్ మా కంచి మాస్టర్ వారి కళా నైపుణ్యంతో అందరినీ అసూయపడేట్టుగా నేయించిన కంచి పట్టు చీరలు మీ ఇంటి జరుగు వివాహ వేడుకలలో మీకు మరింత అందాన్ని చేకూర్చుతాయి వేలాది రకాల కంచి పట్టు ధర్మవరం దేవరాగ పట్టు ఇక్కత్ పట్టు కామాఖ్య పట్టు సౌభాగ్య పట్టు వంటి వేలాది రకాల కంచి పట్టు చీరలు కంచి ధరలకే జార్జెట్ చీరలు ఫ్యాన్సీ చీరలు డిజైనర్ పర్ట్ సారీస్ కాటన్ చీరలు నెత్త చీరలు పెట్టుబడి చీరలు మిల్లు ధరలకే మెన్స్ వెడ్డింగ్ సూట్స్ షర్వాణీస్ కుర్తా పైజామా బ్రాండెడ్ రెడీమేడ్స్ విమెన్స్ వేర్ విభాగంలో చుడిదార్స్ డ్రెస్ మెటీరియల్స్ గాగ్రాస్ వెస్టర్న్ వేర్ చిట్టిపట్టి చిన్నారులకు అందమైన రెడీమేడ్స్ సరికొత్త మోడల్స్ హోల్సేల్ ధరలకే సీఎంఆర్ షాపింగ్ మాల్ మరియు చందనా బ్రదర్స్ ట్రంట్ రోడ్ నెల్లూర్